డియర్ ఫ్రెండ్స్, శివుణ్ణి దేవాది దేవుడు అని, ఆది దేవుడు అని అంటారు. ముల్లోకాల యొక్క ఆది మరియు అంతాన్ని చూడగల శక్తి కేవలం శివుడికి మాత్రమే ఉంటుంది అని అంటారు. ఈ ప్రపంచంలో అన్ని అతీంద్రియ శక్తులు అతని ఆధీనంలోనే ఉంటాయి అని శివభక్తులు బలంగా నమ్ముతారు. అయితే అసలు ఆ పరమశివుడు ఎలా జన్మించి ఉంటాడు? ప్రతి ఒక్కరి మనసులో ఏదో ఒక సమయంలో ఈ ప్రశ్నలు మెలుగుతూనే ఉంటాయి. అతని తల్లి ఎవరు? అతని తండ్రి పేరేమిటి? అతని గురువు పేరేమిటి? అలా కాకపోతే శివుడు ఎవరికి గురువు? అతని శిష్యులు ఎవరు? అసలు త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అందరికన్నా శక్తివంతుడు ఎవరు? శివుడంటే మనకి వెంటనే గుర్తొచ్చేది మెడలో గజగజలాడించే ఒక పాము, చేతిలో డమడమలాడే డమరుకం, ఒంటి నిండా పవిత్రమైన బూడిద, నడుముకు చుట్టుకున్న పులి చర్మం. అసలు ఇవన్నీ ఆ పరమశివుడి దగ్గరికి ఎలా వచ్చాయి అని మీరు ఎప్పుడైనా ఆలోచించి ఇవి తెలుసుకున్నారా? మీరు శివభక్తులు అయితే ఖచ్చితంగా మీ జీవితంలో ఏదో ఒక సమయంలో, ఏదో ఒక సందర్భంలో ఇలా ఆలోచించే ఉంటారు. కానీ వీటి వెనుక ఉన్న అసలు కథ వింటే మీ రోమాలు నిక్కబొడుచుకోవడం ఖాయం. మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. అంతేకాదు, ఆ మహాశివుడికి గాంజా ఆకులు అంటే బాంగ్ ఆకుల యొక్క నైవేద్యంగా ఎందుకు పెడతారు? ఆ ఆచారం వెనుక దాగి ఉన్న అసలు కథ ఏంటి? ఆ పరమశివుడు ఈనాటికి, ఈ క్షణానికి కూడా తన సతీమతి పార్వతితో, తన కుమారులు వినాయకుడు, కుమారస్వామితో కలిసి మంచుకొండల మధ్య ఉన్న కైలాస పర్వతం మీద నివసిస్తున్నాడని జనాల యొక్క ప్రగాఢ విశ్వాసం. కానీ ఇక్కడ విచిత్రం ఏమిటంటే, నేటి ఆధునిక యుగంలో ఇంతటి సైన్సు, ఇంతటి టెక్నాలజీ అభివృద్ధి చెందిన ఒక్కడంటే ఒక్క మనిషి కూడా ఆ కైలాస పర్వత శిఖరాన్ని పూర్తిగా ఛేదించలేకపోయాడు. అసలు ఎందుకు? ఆ పర్వతం మీద ఏముంది? మానవ మాతృలను ఆ పవిత్ర శిఖరం దగ్గరకు కూడా వెళ్ళనివ్వకుండా అడ్డుకుంటున్న ఆ అదృశ్య అనూహ్య శక్తి ఏమిటి? అంతేకాదు, ఒకానొక కాలంలో ఈ సృష్టిని నిర్మించాల్సిన తరుణం ఆసన్నమైంది. అప్పుడు ఆ సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడికి సహాయం చేయడానికి ఆ పరమశివుడు తన దివ్యమైన శరీరాన్ని రెండుగా చీల్చుకొని అర్ధనారీశ్వర రూపాన్ని ఎందుకు దాల్చాల్సి వచ్చింది? తన పురుష రూపాన్ని స్త్రీ రూపాన్ని ఒకటిగా చేసి ఆ అపురూపమైన రూపాన్ని ప్రదర్శించాల్సినంత తీవ్రమైన అవసరం ఆయనకి ఎందుకు వచ్చింది? ఆ దివ్యమైన లోతైన రహస్యమేంటి? నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మైన కారాయ నమశివాయ. అంటే మెడలో భయంకరమైన సర్పరాజునే ఆభరణంగా ధరించినవాడు, భూత భవిష్యత్తు వర్తమానాలను వీక్షించే మూడు కన్నుల కలవాడు, ఒంటి నిండా పవిత్రమైన బూడిదనే అలంకారంగా పూసుకున్న ఆ మహేశ్వరుడు, సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రుడి చేతే ఎంతో భక్తితో పూజించబడిన దేవుడు ఆ మహాశివుడు. పది తలల రావణాసురుడు కూడా తల వంచి కొలిచిన ఆ దేవుడు మహాశివుడు. ఆయనే ఆరంభం, ఆయనే అంతం, ఆయన లేని చోటు లేదు. ఆయన శక్తికి సంబంధించిన అసంఖ్యాకమైన కథలు ఈనాటికి మనల్ని ఆశ్చర్యపరుస్తూనే ఉన్నాయి, మనల్ని ఆలోచింప చేస్తూనే ఉన్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఆ మహాశివుణ్ణి పిలిచిన అన్ని పేర్లతో ఈ ప్రపంచంలో ఏ దేవుణ్ణి పిలవరని చెప్పుకోవచ్చు. ఆయన లయకారుడు, వినాశనానికి అధిపతి అంటారు. అదే సమయంలో సృష్టికి మూలాధారం, స్థితికారుడు కూడా, దేవతలకే దేవుడు. ఆ పరమశివుణ్ణి సాక్షాత్తు బ్రహ్మదేవుడు, ఆ శ్రీ మహావిష్ణువు కూడా ఎంతో భక్తితో ఆరాధిస్తారు.
శివుడి జన్మకు సంబంధించి శివపురాణం ప్రకారం శివుణ్ణి స్వయంభూ అని అంటారు. అంటే అతని పుట్టుక స్వయంగా జరిగిందని, అంటే ఆయన ఎవరికీ పుట్టలేదు, ఆయనంతటా ఆయనే ఈ విశ్వంలో వెలిశాడు అని, అందుకే ఆయన స్వయంభూ అని అంటారు. అందువల్ల శివుడికి తల్లి తండ్రి అంటూ ఎవరూ లేరు అని అంటారు. ఈ కారణంగానే శివుడు పంచభూతాలకు అతీతుడు అని అంటారు. శివుడికి జననం తప్ప మరణం ఉండదు, అందుకే అతనికి మృత్యు భయం కూడా ఉండదు అని అంటారు. అయితే ఇక్కడ మనకు వచ్చే ఒక డౌట్ ఏమిటంటే, ఒకవేళ శివుడు ఎవరికీ పుట్టకపోతే ఆయనంతటా ఆయనే స్వయంగా విశ్వంలో ఆవిర్భవిస్తే ఆయన పుట్టుక వెనుక ఉన్న ఆ ఆవిర్భావం వెనుక ఉన్న ఆ అంతు చిక్కని మహా అద్భుతమైన రహస్యం ఏంటి అంటే ఆయన ఎలా ఆవిర్భవించాడు? కాబట్టి రండి, ఈరోజు ఆ మహాశివుడి యొక్క అంతు చిక్కని రహస్యాల గురించి పురాణాల యొక్క అంచుకు వెళ్ళి పూర్తిగా ఛేదించే ప్రయత్నం చేద్దాం. అలానే హిందూ మతంలో ఆ బ్రహ్మ, విష్ణు అలానే ఆ మహాశివుడికి వీళ్ళ ముగ్గురిలో ఎవరు ముందుగా సృష్టించబడ్డారు అనే విషయాల్ని కూడా ఈరోజు పూర్తిగా ఛేదించే ప్రయత్నం చేద్దాం. డియర్ ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా లెంత్గా ఉండి ఉండొచ్చు, బట్ కానీ ఈ వీడియోలో ఆ మహాశివుడి గురించి అంతు చిక్కని ఎన్నో రహస్యాల్ని ఛేదించి ఈ వీడియోలో మీకు ఫుల్ డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశాం. సో ఫ్రెండ్స్, అందుకని ఈ వీడియోని లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. సో ఫ్రెండ్స్, ఆ పరమశివుడి గురించి మీలో చాలా తక్కువ మందికి మాత్రమే తెలిసిన మీరు ఆశ్చర్యపోయే నమ్మశక్యం గల నిజాలను ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మేము ఎంతో రీసెర్చ్ చేసి ఈ అంశాలపైన మీకు పూర్తిగా వివరించాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియో లాస్ట్ వరకు వెళ్ళే కొద్దీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ప్రతి ఒక్కరికి తప్పకుండా షేర్ చేసి మీరు ఆ పరమశివుడి భక్తులు అయితే హరహర మహాదేవ శంభో శంకరాని కింద తప్పకుండా కామెంట్ చేయండి. ముందుగా పరమ పవిత్రమైన శివపురాణం ఏం చెబుతుందో తెలుసుకుందాం. మిత్రులారా, శివుడు స్వయంభూ అంటే ఆయన ఎవరికీ జన్మించలేదు. ఆయనంతటా ఆయనే అందరికంటే ముందు ఈ విశ్వంలో జన్మించాడు అని, ఆయనే ఈ సమస్త విశ్వాన్ని సృష్టించాడు అని పవిత్రమైన శివపురాణం చెప్తుంది. దీన్ని బట్టి మనకు స్పష్టంగా అర్థమయ్యేది ఏమిటంటే ఆ పరమశివుడికి తల్లి లేదు, తండ్రి లేదు. ఆయన ఈ సృష్టి పుట్టక ముందు నుంచే ఉన్నాడు అని, ఈ సృష్టి మొత్తం నాశనమైపోయిన తర్వాత కూడా ఆయన ఒక్కడే శాశ్వతంగా ఈ సృష్టిలో నిలిచి ఉంటాడు అని, అందుకే ఆయన పంచభూతాలకి కూడా అతీతుడు అని, ఆయనకి చావు అనేది లేదు కాబట్టి ఆయన కాలానికి కూడా అధిపతి అని, సాక్షాత్తు ఆ మహాకాల స్వరూపుడు అని అంటారు. అయితే ఇక్కడ మనకు వచ్చే డౌట్ ఏంటంటే, మరి శివుడు ఎవరికి జన్మించకపోతే ఆయనంతటా ఆయనే ఈ సృష్టిలో సృష్టించబడి ఉంటే మరి మానవులకి దేవతలకు ఎలా దర్శనమిచ్చాడు, ఎలా ప్రత్యక్షమయ్యేవాడు అని మనకి ఇక్కడ డౌట్ వస్తుంది. ఎలా ప్రత్యక్షమయ్యాడు అనేవి మనం క్లియర్గా అర్థం చేసుకోవాలి అంటే ముందుగా మనం అసలు వీటి గురించి మన ప్రాచీన పురాణ గ్రంథాల్లో ఏమి వ్రాసి ఉన్నాయో మనం ముందుగా తెలుసుకోవాలి. వీటి గురించి అనేక ఆసక్తికరమైన కథలు ఉన్నాయి. విష్ణు పురాణం ప్రకారం సృష్టి ఆరంభానికి ముందు ఈ యావత్తు బ్రహ్మాండం అంధకారంతో అంతులేని జలరాశితో నిండి ఉందట.
ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు మాత్రమే ఆదిశేషుడిపై యోగ నిద్రలో తేలియాడుతున్నాడు. అప్పుడు ఆ శ్రీ మహావిష్ణువు నుదుటి భాగం నుండి ఒక ప్రచండమైన కోటి సూర్యకాంతులతో సమానమైన ఒక తేజస్సు వెలువడింది. ఆ మహా తేజస్సు నుండే ఆ పరమశివుడు ఆవిర్భవించాడు అని విష్ణు పురాణం చెబుతుంది. మళ్ళీ అదే సమయంలో ఆ విష్ణుమూర్తి యొక్క నాభి కమలం నుండి చతుర్ముఖ బ్రహ్మదేవుడు జన్మించాడని కూడా విష్ణు పురాణం వివరిస్తుంది. కానీ ఫ్రెండ్స్, ఒక్క నిమిషం ఆగండి. అదే శివపురాణాన్ని గనక మనం పరిశీలిస్తే దాంట్లో దీనికి పూర్తి భిన్నంగా వ్రాసి ఉంటుంది. అంటే శ్రీ మహావిష్ణువు యొక్క జననం గురించి శివపురాణంలో ఇలా ప్రస్తావించబడింది. ఒకసారి శివుడు తన కాళ్లకు మర్దన చేసుకుంటూ ఉండగా ఆయన మోకాళ్ళ నుండి కొంత మలినం అంటే మురికి ఉద్భవించింది. ఆ మలినం నుండే శ్రీ మహావిష్ణువు జన్మించాడని, అంటే శివుడి యొక్క మోకాళ్ళకి ఉన్న ఆ మురికి నుండే శ్రీ మహావిష్ణువు ఉద్భవించాడు అని విష్ణు పురాణంలో రాసి ఉంటుంది. అంటే దీన్ని బట్టి ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏమిటంటే, విష్ణు పురాణం అలానే శివపురాణం యొక్క గ్రంథాల్ని మనం దగ్గర పెట్టి రెండింటిని మనం డీప్ డౌన్గా పరిశీలిస్తే ఈ రెండు గ్రంథాల్లో విష్ణువు అలానే శివుడి యొక్క పుట్టుక గురించి ఒకదానికొకటి పూర్తి భిన్నంగా చెప్పబడ్డాయి. అంటే ఒకదానికొకటి అస్సలు పొంతన లేదు. అంటే విష్ణు పురాణం ఏమో ఆ శ్రీ మహావిష్ణువుని ఆది దేవుడిగా పేర్కొంటుంది. అంటే ఆ శ్రీ మహావిష్ణువే ఈ అనంత సృష్టికి ఆది దేవుడు అని పేర్కొంటుంది. అదే శివపురాణం ఏమో ఈ అనంత విశ్వానికి ఆది దేవుడు ఆ మహాశివుడే అని చెబుతుంది. ఇలా అయితే వీళ్ళిద్దరిలో ఎవరు ముందుగా సృష్టించబడ్డారు, ఎవరు ఎవరిని సృష్టించారు అనేది మనం చెప్పడం చాలా కష్టం. సో ఈ రెండు కథల్ని మనం కొంతసేపు పక్కన పెడితే శివుడి జననం గురించి మరో కథ బాగా ప్రాచుర్యంలో ఉంది. ఈ కథను మీరు కూడా చాలాసార్లు వినే ఉంటారు. బహుశా మీరు మీ తాతయ్యల నుండో అమ్మమ్మల నుండో ఈ కథ విని ఉండవచ్చు. ఒకానొక సమయంలో బ్రహ్మదేవుడికి అలానే విష్ణుమూర్తికి మధ్య మన ఇద్దరిలో ఎవరు గొప్పవారు, ఎవరు విశ్వానికి అధిపతి, నేనే గొప్ప నేనే గొప్ప అనే తీవ్రమైన వాదోపవాదాలు వాళ్ళిద్దరి మధ్య బాగా జరిగాయట. అలా వారి వాదన తారాస్థాయికి చేరుకున్నప్పుడు అకస్మాత్తుగా వారిద్దరి మధ్య ఆకాశాన్ని తాకుతూ పాతాళాన్ని చీల్చుకుంటూ ఒక అనంతమైన ప్రకాశవంతమైన ఆది అంతం లేని ఒక పెద్ద స్తంభం వారిద్దరి మధ్య ప్రత్యక్షమవుతుంది. దాని కాంతికి యావత్తు దేవతల కళ్ళు కూడా మిరిమిల్లిపోతాయి. దాన్ని చూసి బ్రహ్మ విష్ణువులు ఇద్దరూ ఆశ్చర్యపోతారు. ఆ స్తంభం ఎక్కడి నుండి వచ్చింది, ఎందుకు వచ్చిందనే విషయం వారికి తెలియదు. అప్పుడే ఆ స్తంభం నుండి ఒక శబ్దం వస్తుంది. మీ ఇద్దరిలో ఎవరు గొప్పో తెలుసుకోవాలి అంటే ఈ మహా అద్భుతమైన స్తంభం యొక్క పై అంచును గాని కింద అంచును గాని ఎవరైతే ముందుగా కనుక్కుంటారో వారే మనలో గొప్పవారు, వారే సర్వశ్రేష్ఠులు, వాళ్ళే ఈ అనంత విశ్వానికి అధిపతులు అని ఆ స్తంభం నుండి ఒక గంభీరమైన గొంతు వినిపిస్తుంది. వెంటనే బ్రహ్మదేవుడు తన అహంకారంతో మానసపుత్రుడైన హంస రూపాన్ని ధరించి ఆ స్తంభం పై భాగాన్ని కనుక్కోవడానికి రివ్వున ఆకాశంలోకి ఎగిరిపోయాడు. అదే సమయంలో శ్రీ మహావిష్ణువు కూడా తనకు ఉన్న అనంతమైన శక్తితో వరాహ రూపాన్ని ధరించి ఆ స్తంభం మొదలు కనుక్కోవడానికి భూమిని చీల్చుకుంటూ పాతాళంలోకి దూసుకొని వెళ్ళిపోయాడు.
అలా యుగాలు గడిచిపోయాయి, కల్పాలు దొర్లిపోయాయి. కానీ బ్రహ్మకు ఆ స్తంభం శిఖరం యొక్క అంచు కనపడలేదు. విష్ణువుకి కూడా ఆ స్తంభం మూలం దొరకలేదు. చివరికి వాళ్ళిద్దరూ అలసిపోయి తమ శక్తులను గ్రహించి ఇద్దరు ఓటమిని అంగీకరించి ఆ స్తంభం దగ్గరికి తిరిగి వస్తారు. అప్పుడు ఆ స్తంభం రూపంలో ఉన్న ఆ మహాశివుడు తన అసలు రూపంలోకి వస్తాడు. అంటే ఆ మహా అద్భుతమైన జ్యోతిర్లింగం యొక్క స్తంభం నుండి సాక్షాత్తు ఆ లయకారుడైన మహాశివుడు తన దివ్యమైన రూపంలోకి వచ్చి వాళ్ళ ముందు ప్రత్యక్షమవుతాడు. అప్పుడు బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి ఇద్దరు, ఓ మహాదేవ, మేమే అజ్ఞానంతో మాలో మేమే గొప్పవారినని విర్రవీగాము. కానీ ఈ అనంత విశ్వంలో నీవే అనంతమైన శక్తి గల్లవాడివి, నీకన్నా గొప్ప శక్తి మరొకటి లేదు అని ఆ మహాశివుడి యొక్క పాదాలపై పడి అంటారు. ఇలా శివపురాణంలో ప్రస్తావించబడిన ఈ కథ ఆది మరియు అంతం లేని ఆ స్తంభం, ఆ మహాశివుడు ఎవరికీ పుట్టలేదని, ఆయనంతటా ఆయనే ఈ విశ్వంలో స్వయంగా ఉద్భవించాడని మనకి తెలియజేస్తుంది. దీని కారణంగానే శివుణ్ణి స్వయంభూ అని అంటారు. కాబట్టి శివుడికి మించిన శక్తి ఈ ప్రపంచంలో ఏదీ లేదు. అందుకే దేవతలు, రాక్షసులు, యోక్షులు, గంధర్వులు సైతం శివుడినే పూజిస్తారు అని శివపురాణంలో మనకి ప్రస్తావించబడి ఉంటుంది. ఈ అద్భుతమైన కథ శివపురాణంలోని లింగోత్సవ వృత్తాంతంగా ప్రసిద్ధి చెందింది. దీన్ని బట్టి మనకు స్పష్టంగా అర్థమయ్యేది ఏమిటంటే శివుడికి పుట్టుక లేదు, ఆయనకు అంతం కూడా లేదు. ఇదంతా విన్నాక మనకు అర్థమైంది ఏమిటంటే ఆ మహాశివుడికి తల్లి తండ్రి లేరని. కానీ మిత్రులారా, శివుని యొక్క తండ్రి బ్రహ్మదేవుడు అని విష్ణు పురాణంలో ఒక సందర్భంలో చెప్పబడింది. అసలు ఆ బ్రహ్మదేవుడు శివునికి తండ్రి ఎలా అయ్యారో ఇప్పుడు చూద్దాం. ఈ కథ ప్రకారం బ్రహ్మదేవుడు శివుడికి తండ్రి అని అంటుంటారు. ఈ కథను నిజమని నమ్మేవారు ఇప్పటికీ చాలామంది ఉన్నారు. అబద్ధమని నమ్మేవారు కూడా చాలామంది ఉన్నారు. శివుడు బ్రహ్మదేవుడికి పుత్రుడిగా ఎలా మారాడో దానికి సంబంధించి ఈ విష్ణు పురాణంలో ఈ కథ ఉంటుంది. ఈ కథ కూడా ప్రజల్లో చాలా విస్తృతంగా ప్రచారంలో ఉంది. దీని వెనుక ఉన్న అసలు పౌరాణిక కథ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కథ విష్ణు పురాణంలో వివరంగా చెప్పబడి ఉంది. సృష్టి ఆరంభానికి ముందు అంతా జలమయంగా ఉంది. శ్రీ మహావిష్ణు ఆదిశేషుడిపై యోగ నిద్రలో ఉన్నాడని, ఆయన నాభి కమలం నుండి బ్రహ్మదేవుడు ఉద్భవించాడని మనం ముందే చెప్పుకున్నాం కదా. అలా ఉద్భవించిన బ్రహ్మదేవుడు విష్ణుమూర్తితో కలిసి ఈ బ్రహ్మాండమైన సృష్టి గురించి చర్చిస్తున్న సమయంలో అకస్మాత్తుగా పరమశివుడు వారి మధ్య ప్రత్యక్షమయ్యాడట. కానీ అప్పుడు బ్రహ్మదేవుడు అజ్ఞానం వల్లనో అహంకారం వల్లనో శివుణ్ణి గుర్తించడానికి నిరాకరించాడు. దానికి ఆగ్రహించిన శివుడు వెంటనే మాయమైపోయాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు తన దివ్య దృష్టితో బ్రహ్మదేవుడికి జరిగిన పొరపాటును వివరించి శివుడి మహత్యాన్ని తెలియజేస్తాడు. తన తప్పును తెలుసుకున్న ఆ బ్రహ్మదేవుడు పశ్చాత్తాపంతో శివుడిని ప్రార్థించి క్షమించమని వేడుకున్నాడు. అంతేకాదు, ఓ మహాదేవ, నువ్వు నా కుమారుడిగా జన్మించి నన్ను ధన్యుణ్ణి చేయాలి అని ప్రార్థించాడు. దీంతో కరుణామయుడైన శివుడు ఆ బ్రహ్మదేవుడి యొక్క ప్రార్థనని అంగీకరించాడు. ఆ తర్వాత బ్రహ్మదేవుడు సృష్టి కార్యాన్ని ప్రారంభించే పనిలో ఉన్నప్పుడు తనకి ఒక సంతానం ఉంటే బాగుంటుంది అని, తన వంశాభివృద్ధికి అది అవసరమని భావిస్తాడు. అదే సమయంలో ఆ మహాశివుడు అప్పుడు అతనికి ఇచ్చిన వరం అతనికి గుర్తుకు వస్తుంది. వెంటనే బ్రహ్మదేవుడు పరమశివుడి కోసం కఠోరమైన తపస్సు చేస్తాడు. ఆయన తపస్సుకు ప్రసన్నుడైన శివుడు ఓ చిన్నారి పసిబాలుడి రూపంలో ఏడుస్తూ బ్రహ్మదేవుడి ఒడిలో ప్రత్యక్షమయ్యాడట. పరమశివుడికి అదే ఏకైక బాల్య రూపం అని పురాణాలు చెబుతున్నాయి. దీంతో పరమశివుడు ఆ బాలుడి రూపంలో ప్రత్యక్షమైన తర్వాత ఆ పసిబాలుడు ఆగకుండా ఏడుస్తూనే ఉంటాడు. బ్రహ్మదేవుడు అప్పుడు ఆ పసిబాలుడికి రుద్ర అని నామకరణం చేస్తాడు. అంటే ఏడ్చేవాడు అని అర్థం. అయినా ఆ బాలుడు ఏడుపు ఆగలేదు. అలా బ్రహ్మదేవుడు ఆ బాలుడిని శాంతింపజేయడానికి వరుసగా అనేక పేర్లు పెట్టాడు. చివరికి ఆ బాలుడిని శాంతింపజేయడానికి, అంటే ఆ బాలుడి యొక్క ఏడుపు ఆపడానికి బ్రహ్మదేవుడు పరమశివుడికి నూట ఎనిమిది దివ్య పేర్లను ప్రసాదించాడని, అప్పుడు ఆ బాలుడు శాంతించాడని పురాణ కథలు చెబుతున్నాయి. ఇలా మహాశివుడికి ఈ సృష్టిలో ఎన్నో పేర్లు ఉన్నాయని పురాణాలు చెబుతున్నాయి. సో ఫ్రెండ్స్, ఆ మహాశివుడికి నిజంగానే తల్లిదండ్రులు అంటూ ఎవరూ లేరా? నిజంగానే ఆ మహాశివుడు తనంతట తానే స్వయంగా సృష్టించబడ్డాడా అనే విషయాల్ని మనం ఇంకా డీప్ డౌన్గా క్లియర్గా తెలుసుకోవాలి అంటే మనం ఇంకో ముఖ్యమైన ఎవరికీ తెలియని ఇంకో స్టోరీని మనం తెలుసుకోవాలి. మీరు ఎక్కడి వరకు ఈ వీడియోను చూశారు అంటే మీరు ఆ మహాశివుడి గురించి అంతు చిక్కని విషయాలు తెలుసుకోవడానికి ఎంతో ఆసక్తి చూపిస్తున్నారు అని నాకు అర్థమైంది. ఇంకా ఇక్కడ నుండి కొంచెం శ్రద్ధ పెట్టి జాగ్రత్తగా వినండి. శ్రీమద్దేవి మహాపురాణం ప్రకారం ఒకానొక సమయంలో నారద మహర్షి ఒకరోజు బ్రహ్మదేవుడితో, ఈ అనంత విశ్వాన్ని ఎవరు సృష్టించారు? ఈ అనంత విశ్వానికి ఎవరు అధిపతులు? అలానే ఆ మహాశివుడు, అలానే శ్రీ మహావిష్ణువు, అలానే మీ యొక్క తల్లిదండ్రులు ఎవరు అని అడుగుతాడు. అప్పుడు బ్రహ్మదేవుడు నారదుడికి అత్యంత ఆశ్చర్యం కలిగించే ఒక రహస్యాన్ని చెబుతాడు. త్రిమూర్తుల యొక్క జన్మ రహస్యం గురించి చెబుతాడు. నిజానికి బ్రహ్మ, విష్ణువు అలానే మహేశ్వరులైన మేము దుర్గాదేవి అలానే ఆ పరమశివుడైన ఆ సదాశివుడి యొక్క కలయికతో జన్మించామని చెబుతాడు. అంటే ప్రకృతి రూపంలో ఉన్న దుర్గాదేవి మా ముగ్గురి తల్లి, పరమపురుషుడైన ఆ సదాశివుడు మా తండ్రి అని చెబుతాడు. అంటే ఆ మహాశివుడు మా తండ్రి, దుర్గాదేవి మా తల్లి అని బ్రహ్మదేవుడు నారద మహర్షికి సమాధానం ఇస్తాడు. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే, అంటే మనకు అర్థమైంది ఏమిటంటే, అంటే ఆ బ్రహ్మ, విష్ణు, ఆ మహేశ్వరుల కన్నా వాళ్ళపైన హెడ్గా ఎవరో ఉన్నారు. ఆయనే ఈ అనంత విశ్వానికి సృష్టికర్త. అయితే కొంతమంది ఇప్పుడు నన్ను అడుగుతారు, నువ్వు ఎలా చెప్పగలుగుతున్నావు బ్రో అని. నేను ఎలా చెప్పగలుగుతున్నాను అంటే మీకు క్లియర్గా అర్థమవడానికి హిందూ, క్రిస్టియానిటీ, ఇస్లాం రిలీజియన్స్ ఈ మూడు మతాల్లో ఉన్న దేవుళ్ళు వాళ్ళ యొక్క మెసెంజర్స్ ఏమి చెప్పారో ఇప్పుడు మనం క్లియర్గా అబ్జర్వ్ చేద్దాం. అప్పుడే మనకి లాజికల్గా అర్థమవుతుంది. ముందుగా హిందూ మతాన్ని తీసుకుందాం. హిందూ మతంలో బ్రహ్మ, విష్ణు, ఆ మహాశివుడు వీళ్ళు ఉంటారు. అయితే కొంతమంది హిందూ మత పెద్దలు ఆ మహాశివుడే ఈ అనంత విశ్వానికి అధిపతి అని, సృష్టికర్త అని, వీళ్ళందరికీ హెడ్డు ఆ మహాశివుడే ఈ విశ్వానికి అధిపతి అని, ఆయనే సృష్టికర్త అని, ఆయనే అనంత సృష్టికర్తకి మూలాధారుడు అని, ఈ దేవుళ్ళందరికీ ఆయనే హెడ్డు అని కొంతమంది అంటారు. ఇంకా మరికొంతమంది ఏమో శివుడు కాదు విష్ణువే సృష్టికర్త అని, ఆయనే వీళ్ళందరికీ హెడ్డు అని, ఇంకా మరికొంతమంది ఏమో వీళ్ళెవరూ కాదు ఆ బ్రహ్మదేవుడే వీళ్ళందరికీ హెడ్డు అని అంటారు. ఇంకా మరికొంతమంది ఏమో ఇదంతా కాదు వీళ్ళ ముగ్గురు ఒక్కరే, ఇలా ఒక్కడే ఇలా ఈ ముగ్గురిగా అవతారాలు దాల్చాడు అని అంటారు. అయితే ఇక్కడ మనం గ్రహించాల్సిన విషయం ఏమిటంటే ఈ ముగ్గురే అనంత సృష్టికి సృష్టికర్తలు అయితే ఈ ముగ్గురికి ఎవరు హెడ్డుగా లేకపోతే మరి ఈ ముగ్గురు ఓం అని ఎందుకు ఎప్పుడు తలుచుకుంటూ ఉంటారు? మనం గమనిస్తే ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఎప్పుడు ఓం అని తలుచుకుంటూ ఉంటారు. అంటే ఓం అని ఎప్పుడు జపిస్తూ ఉంటారు. అయితే ఇక్కడ మనం గ్రహించాల్సిన విషయం ఏమిటంటే ఈ ముగ్గురే అనంత సృష్టికి సృష్టికర్తలు అయితే వీరిపైన హెడ్గా ఎవరు లేకపోతే మరి ఈ ముగ్గురు ఓం అని ఎప్పుడు ఎందుకు తలుచుకుంటూ ఉంటారు? ఓం అని ఈ త్రిమూర్తులు నిరంతరం ఎందుకు జపిస్తూ ఉంటారు? అంటే వీళ్ళపైన ఒకరు హెడ్గా ఉన్నారు, ఆయనే ఓం అని వీళ్ళు పిలుస్తున్నారు, ఆయనే ఓం అని వీళ్ళు పిలుచుకుంటున్నారు. అతనికి రూపం రంగు వంటివి ఏమీ ఉండవు. ఆయనే వీళ్ళని ఈ అనంత సృష్టిని సృష్టించినవాడు. ఇంకా క్రిస్టియానిటీ విషయానికి వస్తే క్రైస్తవ మతంలో జీసస్ క్రైస్తే చెప్పారు, నేను ఈ అనంత సృష్టికర్తను కాదు, నా పైన ఒకరు ఉన్నారు, ఆయనే యెహోవా, ఆయన నా తండ్రి అని చెప్పారు. ఆయనే ఈ అనంత సృష్టికి మూలాధారుడు అని చెప్పాడు. ఇంకా ఇస్లాం మతం విషయానికి వద్దాం. ఇస్లాంలో మొహమ్మద్ ప్రవక్త నుండి ప్రతి ప్రవక్త కూడా ఒక్కటే చెప్పారు, మేము కాదు దేవుళ్ళం, మేము కాదు ఈ అనంత సృష్టికి మూలాధారం, మేము కాదు ఈ అనంత సృష్టికి యజమానులం, మా పైన ఒకరు ఉన్నారు, ఆయనే అల్లా, ఆయనే ఈ అనంత సృష్టికి మూలాధారుడు అని వాళ్ళు అంటారు. అంటే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే ఈ ముగ్గురు పైన ఒకరు ఉన్నారు. ఆయన్ని హిందూ మతంలో ఓం అని, క్రిస్టియానిటీలో యెహోవా అని, ఇస్లాంలో అల్లా అని పిలుచుకుంటున్నారు. ఈ ముగ్గురు ఒక్కరే. ఆయనే ఈ అనంత సృష్టికి మూలాధారుడు, ఆయనే ఈ అనంత విశ్వానికి యజమాని అని ఇక్కడ మనకి లాజికల్గా దీన్ని బట్టి క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే ఇలా ముగ్గురులో ఎవరికీ కూడా రంగు రూపం అటువంటి ఏమీ లేవు. అలానే ఇలా ముగ్గురు ఎవరన్నది కూడా విశ్వానికి ఎవ్వరికీ తెలియదు. సో అందుకనే ఇలా ముగ్గురు ఒకటే అయి ఉండవచ్చు. అతనే ఈ అనంత విశ్వాన్ని సృష్టించిన సృష్టికర్త అయి ఉండవచ్చు. ఎందుకంటే ఈ ముగ్గురు ఎలా సృష్టించబడ్డారో, అసలు ఈ ముగ్గురు ఎవరు అనేది ఏ గ్రంథంలో కానీ ఏ పురాణాల్లో కానీ లేదు. అంటే త్రిమూర్తులైన వీళ్ళ ముగ్గురి పైన ఒకరు హెడ్డుగా ఉన్నారు అని మనకు అర్థమవుతుంది. వాళ్ళే ఈ ముగ్గురు త్రిమూర్తులను ఆవిర్భావం చేశారు అని ఆయన చెప్తున్నాడు. ఆయనే శివుడి యొక్క అతీంద్రియ మరియు అంతిమ రూపం అని కొంతమంది అంటారు. దీంతో బ్రహ్మ నారద మహర్షికి ఆ సదాశివుడు ఈ ప్రపంచాన్ని సృష్టించే బాధ్యత నాకు అప్పగించాడు. ఈ సృష్టిని నడిపించే బాధ్యత విష్ణు భగవానుడికి అప్పగించాడు. ఈ ప్రపంచంలో ఏ వస్తువునైనా సృష్టించి నాశనం చేసే బాధ్యతను, అంటే పరిస్థితిని బట్టి రెండు విధులను నిర్వహించే బాధ్యతను ఆ మహాశివుడికి అప్పగించాడు అని వివరిస్తాడు. మా తండ్రి సదాశివుడికి ఈశాన్య తత్పురుష వామదేవ అఘోర మరియు సత్యోజాత అనే ఐదు ముఖాలు కలిగి ఉన్నాయి. ఒక ముఖం నుండి ఆకారం, రెండవ ముఖం నుండి ఉకారం, మూడవ ముఖం నుండి ముకారం, నాలుగవ ముఖం నుండి బిందువు, ఐదవ ముఖం నుండి నాదం అంటే శబ్దం ఉద్భవించింది అని. ఈ ఐదు ముఖాల నుండి ఉద్భవించిన ఈ శబ్దాలను కలిపి పలికితే ఓం అనే పదం ఏర్పడుతుంది అని. ఆ ఓం అనే పదం మా తండ్రి సదాశివుణ్ణి చూపిస్తుంది. ఆయనే అనంత విశ్వానికి అనంత సృష్టికి యజమాని. మా తండ్రి సదాశివుడికి మించిన శక్తి ఈ ప్రపంచంలో ఈ అనంతమైన విశ్వంలో ఏదీ లేదు. అందుకే త్రిమూర్తులమైన మేము ఎప్పుడు ఓంకార నామాన్ని స్మరిస్తూ ఉంటామని చెబుతాడు. ఆ సదాశివుడు శివుడి యొక్క అతీంద్రియ మరియు అంతిమ రూపంగా పరిగణించబడినప్పటికీ ప్రజలు సాధారణంగా పూజించే దేవుడు శైవమత సంప్రదాయంలో భాగంగా ఆయన్ను సర్వోన్నత జీవిగా చూస్తారు. బ్రహ్మ చెప్పింది ఇదంతా విన్న నారద మహర్షి ఒక్కసారిగా చలించిపోయి బ్రహ్మదేవుడికి నమస్కరించి అక్కడి నుండి సెలవు తీసుకుంటాడు. డియర్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీరు ఆ మహాశివుడి గురించి చాలా విషయాలు తెలుసుకున్నారు అనుకుంటున్నారు. బట్ కానీ మీరు ఇప్పటి వరకు మీరు తెలుసుకున్న విషయాలు కేవలం గోరంతే. ఆ మహాశివుడి గురించి మీరు తెలుసుకోవాల్సినవి ఇంకా ఎన్నో ఉన్నాయి. సో వీలైనంత వరకు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ నుండి ఈ వీడియో మరింత ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. కొంచెం శ్రద్ధ పెట్టి జాగ్రత్తగా వినండి. అయితే ఆ శివుడు ఎవరి దగ్గర నుండి విద్యను అభ్యసించాడు, ఆయన గురువు ఎవరు అనే ప్రశ్నలకి సమాధానాలు ఇంకా మిలిగే ఉన్నాయి. అయితే శివుడు ఎవరి దగ్గర విద్యను అభ్యసించలేదు. అలాగే శివుడికి గురువులు ఎవరూ లేరు. దీనికి బదులుగా శివుడే ఈ లోకానికి ఆది గురువుగా పరిగణించబడ్డాడు. ఈ లోకంలో గురు శిష్యుల సంప్రదాయాన్ని ఆయనే ప్రారంభించాడు. ఇది విన్న తర్వాత శివుడు ఎవరికి గురువు, అతని శిష్యులు ఎవరు అనే ప్రశ్న మనలో తలెత్తుతుంది. అయితే గురు శిష్య సంప్రదాయాన్ని ప్రారంభించి బ్రహ్మ మరియు శివుడు ఈ ప్రపంచానికే మొదటి గురువు అని హిందూ గ్రంథాలు చెబుతున్నాయి. బ్రహ్మదేవుడు గురువుగా తన మానస పుత్రులకు విద్యను బోధిస్తాడు. అలాగే శివుడు గురువుగా తన ఏడుగురు శిష్యులకు మాత్రమే తన జ్ఞానాన్ని ఇస్తాడు. అంటే శివుడు గురువుగా ఉన్న ఆ ఏడు మంది నేటి కాలంలో సప్త ఋషులుగా హోదా ఇవ్వబడింది. సో ఫ్రెండ్స్, ఇవి ఆ మహాశివుడి గురించి మీకు తెలియని అంతులేని రహస్యాలు. అయితే ఆ మహాశివుడి గురించి మనం తెలుసుకున్నది ఇప్పటివరకు గోరంతే. ఇంకా తెలుసుకోవాలంటే ఆయన గురించి ఎన్నో అంతు చిక్కని రహస్యాలు దాగి ఉన్నాయి. అవి కూడా మేము మీ ముందుకు తీసుకురావాలి అంటే ఈ వీడియో వన్ మిలియన్ క్రాస్ అయ్యేలాగా ఈ వీడియోని ఒక లైక్ చేసి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, ఈ వీడియోని ప్రతి ఒక్కరికి తప్పకుండా షేర్ చేసి, మీరు శివభక్తులు అయితే హరహర మహాదేవ శంభో శంకర అని కింద కామెంట్ చేసి మీ అభిప్రాయాన్ని మాకు తెలియచేయండి. ఈ వీడియో వన్ మిలియన్ క్రాస్ అయితే ఆ మహాశివుడి గురించి అంతు చిక్కని రహస్యాలతో కూడిన ఫుల్ డీటెయిల్డ్గా ఉన్న మరో వీడియోని మీ ముందుకు తీసుకువస్తాం. అంతవరకు మా వీడియోస్ని చూస్తూ ఉండండి. హరహర మహాదేవ శంభో శంకర. Thank you.